ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లాలో ఉన్నాం. మనతో పాటు తపస్ జిల్లా అధ్యక్షులు భువనగిరి Devaiah గారు మనతో పాటు ఉన్నారు. విద్యారంగంలో టీచర్లు ఎదుర్కొంటున్న, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎట్లా ఉంది సార్ కాంగ్రెస్ ఏడాది పాలన ఎట్లా ఉంది విద్యారంగంలో, టీచర్లకు సంబంధించి కావచ్చు, విద్యార్థులకు సంబంధించి కావచ్చు?
కాంగ్రెస్ ఏడాది పాలన అని కాదు కానీ మొత్తంగా రాష్ట్రంలో విద్యార్థుల విషయానికి వచ్చినట్టయితే 45-55%, అంటే 55% ప్రైవేట్ రంగంలో ఉంటే 45% ప్రభుత్వ రంగంలో విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గత ఏడాది అంటే దాదాపుగా ఏడాది పూర్తిగా వస్తుంది. ఏడాది పూర్తిగా వస్తుంది వెంటనే వాటికి సంబంధించినటువంటి ఫలితాల మీద ఏం విశ్లేషణ అభిప్రాయం అని కాకుండా గవర్నమెంట్ విషయానికి వస్తే రాగానే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి కొంతమేరకు బదిలీలు, ప్రమోషన్లు, ఆ తర్వాత 1వ తారీఖున జీతాలు, ఇవి మినహా ఏదైతే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు కానీ ఉపాధ్యాయ విద్యారంగానికి సంబంధించినటువంటి చాలా సమస్యలు ఎక్కడికక్కడే ఉన్నాయి. గతంలో విద్యార్థుల సంఖ్య ప్రభుత్వ పాఠశాలల్లో 60%, ప్రైవేటు పాఠశాలలో 40% ఉంటే అది వల్ల 55-45%కి వచ్చింది. అంటే ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య తగ్గింది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. వాళ్ళ మౌలిక వసతుల విషయానికి వస్తే గత ప్రభుత్వం మన బస్తీ మనబడి పేరు మీద ఏవైతే ప్రధాన అవసరాలు ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలకు మాత్రమే నిధులు మంజూరు చేసి పాఠశాలలకు నిర్మాణం చేయడానికి పునాది రాళ్ళు వేసి ప్రయత్నం చేయడం జరిగింది. సుమారుగా ఒక స్కూల్లో ₹1 కోటి, ఒక స్కూల్లో 2 కోట్లతోని, ఇంకో స్కూల్లో 3 కోట్లతోని. ఇవాళ పరిస్థితి అన్న ప్రభుత్వం మారంగానే మన బస్తీ మనబడి అనేటటువంటి పథకాన్ని ఆపివేయడం జరిగింది. దానికి ఒక రూపాయి కూడా ఇస్తలేరు ఇవాళ. సరే, అమ్మాదర్శ పాఠశాలతోని ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేస్తామని చెప్పేసి దాని పరిమితిని 3 లక్షలకే పెట్టారు. 3 లక్షలకి వల్ల మామూలుగా ఏదో రూమును రిపేర్ చేయడమో లేకపోతే వెల్ల వేయడమో సున్న వేయడమో తప్పితే ప్రధానంగా రూములు కట్టేటటువంటి కానీ గదులు నిర్మించే పరిస్థితి కానీ, ప్రధానంగా ప్రభుత్వ పాఠశాల ప్రధాన సమస్య ఏంటంటే వాష్రూమ్స్, మూత్రశాలలు. ఇవాళ ఎక్కడికి పోయినా ప్రభుత్వ పాఠశాల ప్రధాన సమస్య. ఇవాళ ఏ స్కూల్కి వెళ్ళినటువంటి మనం పోగానే కనిపించినటువంటి మూత్రశాలలు కట్టాలంటే కనీసంగా ఓ 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు కానట్టు పరిస్థితి. అమ్మాదర్శ పాఠశాలకు ఇచ్చినటువంటి ఏదో లిమిటెడ్ అయితే ఉందో దానివల్ల ఇవాళ పాఠశాలను మనం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితి అయితే లేదు. కనుక ఆ మనబస్తి మనబడి కింద వేలాది పాఠశాలలకు నిధులు రాక పనులు నిలిచిపోయి ఇవాళ చాలా పాఠశాలల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు అరకొర గదులలో సర్దుకునేటటువంటి పరిస్థితి ఉంది.
సార్ మళ్ళీ ఇది ఉపాధ్యాయులకు సంబంధించి తెలంగాణ అంశమే స్థానికత.
ఈ స్థానికత ఆధారంగా మన రాష్ట్రం ఉద్యమం కోసం పోరాడితే ఇప్పుడు 317 GO గత ప్రభుత్వం తెచ్చిన 317 జీవోను రద్దు చేస్తామని అధికారంలో రాగానే హామీ ఇచ్చింది. దాని మీద సబ్ కమిటీ చేసినట్టున్నారు. ఆ సబ్ కమిటీ కూడా ఇప్పటివరకు ఏం తేల్చలేదు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
పూర్తి స్థాయిలో సబ్ కమిటీ వేయడానికి మేము అందరం కూడా ఏదో ఉపాధ్యాయ వర్గాలను కూడా సంతోషపడ్డాయి, ఏదో జరుగుతుందని ఆశించడం జరిగింది. మా ఉపాధ్యాయ సంఘం తపస్సు వైపు నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు ఇచ్చాం. ఇప్పుడే కాదు, గతంలో జోనల్ చేసేటప్పుడు కూడా మేము చెప్పాం, ఉమ్మడి జిల్లాలను జోనల్ చేయండి, జోనల్ చేస్తే ఆ జోన్లో ఉన్నటువంటి మేమందరం కూడా అదే జోన్లో ఉంటామని చెప్తే ఒక్కొక్క జిల్లాను 6 భాగాలు చేసి 5 భాగాలు చేసి ఒక్కొక్క జిల్లాను దూరంగా కలపడంతో వచ్చినటువంటి సమస్య ఇది. దీన్ని కూడా మేము నిర్మాణాత్మకమైన సూచనలు చేసాం. ఏం చేసాం? 317 పూర్తిగా రద్దు చేయడం సాధ్యం కాని పక్షంలో సూచనలు ఇచ్చాం. 3 రకాల సూచనలు ఇచ్చాం. స్పౌజ్ సంబంధించింది కానివ్వండి, హెల్త్ సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, స్థానికత కానివ్వండి. మీరు ఒకసారి ఆర్డర్స్ ఇచ్చేసి బదిలీలు చేసి టైం బాండ్ పెడతారా, లేకపోతే సూపర్ న్యూమరరీ పోస్టులు సృష్టిస్తారా, ఏదో ఒకటి దానికి సొల్యూషన్ చూపించమని చెప్పాం. లేదు, సాధ్యం కాకపోతే కాల పరిమితి విధించి ఎంత కాలంలో బదిలీ చేస్తారని చెప్పి ఇట్లా నిర్మాణాత్మక సూచనలు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం వైపు నుంచి ఇవ్వడం జరిగింది. ఇట్లా అది కాకుండా కామన్గా స్పౌస్ బదిలీలు లేకపోతే మ్యూచువల్ బదిలీలు అని చెప్పేసి ఏదో కంటి తుడుపుగా చర్యలు మాత్రమే పూర్తయినాయి కనుక ప్రధానంగా 317 జీవోకు సంబంధించినటువంటి మూలాలను తొలగించేటటువంటి ప్రయత్నము ప్రభుత్వం చేయలేదు. ఆ దిశగా చర్యలు కూడా ఉండలేవు.
ఈ 317 GO మీద మీరు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా ప్రయత్నం చేసినట్టు తెలిసింది, నిజమా సార్?
317 మేము ఆల్రెడీ అప్పుడు చేయడం జరిగింది. వందలాదిగా వేలాది 1000 మంది వరకు మేమందరం కూడా ఆ పోలీస్ స్టేషన్కు తరలించిన దాని ప్రయత్నం కాదు, ధర్నా చేసినాం మేము. ధర్నా చేసినాం. ధర్నా ఏంటంటే ధర్నా ప్రజాస్వామ్యంలో ఎట్లా చేస్తాము, మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి పోవాలంటే వేరే మార్గమే ఉండదు, వ్యతిరేకత అంటే కాదు కనుక ధర్నా చేసినాం ఆల్రెడీ. అప్పుడే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు కేంద్ర మంత్రి వాళ్ళు బండి సంజయ్ గారు పెద్ద దీక్ష ఇక్కడ చేయడం, కరీంనగర్ దీక్ష చేపట్టడం జరిగింది. పెద్ద దీక్ష భగ్నం చేశారు. అందులో కూడా వాలంటీర్గా వందలాది మంది ఉపాధ్యాయులు రాత్రికి రాత్రి తరలిచ్చారంటే సమస్య తీవ్రత అంతగా ఉన్నది కనుక ఉపాధ్యాయ సంఘంగా మేము ధర్నా చేశాం. ప్రతి విషయంలో కూడా మనం రీసెంట్ కూడా చేసే ప్రతి ఆందోళన కార్యక్రమంలో 317 జీవోకు సంబంధించినటువంటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించాలని నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు ఇస్తున్నాం.
ఈ 317 GO పాపం ఎవరిదంటారు? అంత ఎందుకు తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది?
రీఆర్గనైజేషన్లో భాగంగా ఏదైతే లోకల్ క్యాడర్ రీఆర్గనైజేషన్లో భాగంగా చేసినటువంటి ఈ పూర్తి దీన్ని మన పాపం అనగానే ఈ ఘనత మాత్రం పోయినటువంటి ప్రభుత్వానికి దక్కుతుంది. అది మరి పాపం అందామా ఘనత అందామా తెలియదు కానీ అది నేనైతే ఘనత అంటున్నాను. ఎందుకంటే రోజు ఉద్యోగ ఉపాధ్యాయులు దాన్ని లేవగానే కలల యాదకత్తుంది, మబ్బులు లేవగానే 317 అనేటటువంటి ఆ 317 అనేటటువంటి సంఖ్య ఇట్లా కలల కనిపించేటటువంటి గడికొచ్చింది అన్నట్టు వల్ల కనుక ఆదరబాదరగా చేసేటటువంటి చర్యల వల్ల ఉత్పన్నమైనటువంటి సమస్య ఇది. స్థానికత తీసుకొని నిజంగానే ఒక లిస్టు అవుట్ చేసి ఆప్షన్లు తీసుకొని పద్ధతి ప్రకారంగా బదిలీలు కనుక ఆ పద్ధతులు చేసినట్టయితే ఇవాళ వచ్చేది కాదు. రాత్రికి రాత్రి ఆదరాబాదగా అక్కడ హైదరాబాద్లో కూర్చున్నటువంటి కొందరు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల వాళ్ళ సలహాతోని వాళ్ళ స్వార్థంతో వచ్చినటువంటి GO 317 కనుక ఇది గత రాష్ట్ర ప్రభుత్వానికి చెందుతుంది ఆ ఘనత.